మచానల్ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి చేసిన మిలింగర మిత్రులందరికీ పేరుపేర ధన్యవాదాలు చాలా రోజుల తర్వాత ఒక ఎనిమిది నెలల తర్వాత ప్రెజెంట్ చేద్దాం అదేలే కెర బ్రెడ్ ఇస్తున్నాను ఇది ముఖ్యంగా ఎందుకంటే మొన్న జరిగిన సుప్రీం కోర్టు ఎస్సీ వర్గీకరణ దానికి మోడీ గారు చేసిన సహాయం మోడీ గారు ఒక మాట చెప్పిండు అంటే చేస్తాడు దానికి ఈరోజు ఎస్సీ వర్గీకరణ ఒక ఉదాహరణ దాంతోపాటు ఈ ఎస్సీ వర్గీకరణ కోసం తన జీవితాన్ని అంకితం చేసిన మందకృష్ణ మాదిక్ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే ఒక నాయకుడు కమిట్మెంట్తో పనిచేస్తే ఏదైనా చేయవచ్చు ఏదైనా జరుగుతున్న దానికి ఉదాహరణ ఈరోజు ఎస్సీ వర్గీకరణ ఎంఆర్పిఎస్ పెట్టి ఎంతోమంది తనని అవమానపరిచినా ఇక అయిపోయిందన్న తనని అరెస్ట్ చేయాలన్నా ఎన్నో రకాలన్నారు కానీ చివరికి మళ్ళీ ఎస్సీ వర్గీకరణ చేసి ఆ మాదిగా క్యాస్ట్ మొత్తానికి కూడా ఈరోజు న్యాయం చేసిన మందకృష్ణ మాది గారికి ఈ వర్గీకరణకి సపోర్ట్ చేసిన మోడీ గారికి అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం దాంతోపాటు ఒక్కటే కాదు ఇంకా ఈ దేశాన్ని ఈరోజు చూస్తూ ఉన్నాం మనం మోడీ గారు దేశాలలో సమస్యలున్న ఇండియాకి ఇండియన్కి ఒక గౌరవం కల్పించే విధంగా నడిపిస్తూ ఉన్నారు దేశాన్ని దానికి మొన్న జరిగిన ఎన్నికల్లో రెండు వందల నలభై సీట్లు ఇచ్చి మొన్న మూడోసారి ప్రధానమంత్రి చేసినందుకు కూడా ప్రజలకు కూడా కృతజ్ఞతలు మొన్ననే మా కిషన్ రెడ్డి గారు కూడా సల్యూట్ తెలంగాణకి ఎనిమిది సీట్లు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసిండ్రు దాంతోపాటు నల్లగొండ పార్లమెంటు కూడా ఎప్పుడు రాని విధంగా బీజేపీకి సెకండ్ ప్లేస్లో ఉంచి హయ్యెస్ట్ ఓట్లు సాధించినందుకు ఇచ్చినందుకు నల్లగొండ ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం కాంగ్రెస్ పాలన చూస్తా ఉన్నాం మొన్ననే ఈ రైతు రుణమాఫీ విషయంలో కూడా మనం రుణమాఫీ చేయాలంటే దాదాపు ముప్పై ఐదు వేలు నలభై వేల కోట్లు కావాలన్నారు కానీ ఈరోజు మొన్న లక్ష రూపాయల లోపు ఒక ఆరు వేలని లక్షన్నర లోపు ఒక ఏడు వేలని చేతులు దులుపుకునే సమస్య మొదలైంది దానికి తగ్గట్టే ఈరోజు ఒక్కటే కోరుతాను మా అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు మొన్ననే ఒక హెల్ప్ లైన్ ప్రారంభించింది రైతుల కోసం కిసాన్ మోర్చా తరఫున ఒక హెల్ప్ లైన్ ప్రారంభించారు అది ఏంటంటే ఈరోజు ఎవరెవరైతే రుణమాఫీ అర్హులయ్యిండి కూడా రాలేదు ఆ రోజేమో ఎంతసేపటికి మీరు ఎవరైనా డిసెంబర్ తొమ్మిది దాకా అప్పులు తీసుకోండి రెండు లక్షలు తీసుకోండి తొమ్మిదో తారీఖు రోజు మీ అందరికి కూడా మొత్తానికి రుణమాఫీ చేసే బాధ్యత నాదని ఎన్నో అబద్ధాలు ఈరోజు చూసిన వంద రకాల అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చింది కానీ ఇవన్నీ కూడా కలిగిలే కబుర్లే ఈ తొమ్మిది నెలలుగా కలెక్షన్లు ప్రతి డిపార్ట్మెంట్లో కలెక్షన్లు మంత్రులకి అడ్డగోలు కలెక్షన్లు మంత్రులు ఈరోజు పెండింగ్ బిల్లులు రావాలంటే కలెక్టర్ కాంట్రాక్టర్లకి నైన్ పర్సెంట్ కమిషన్లు సివిల్ సప్లైలో అవకతవకలు తప్ప ఈ గవర్నమెంట్ చేసే పని ఏది లేదు ఇప్పుడు అందుకే దయచేసి ముందు హుజూర్ నగర్ నల్లగొండ పార్లమెంట్ రైతుల ఉన్నా కిషన్ రెడ్డి గారు ఏదైతే హెల్ప్ లైన్ లైన్ ప్రారంభించిండో మీరు ఈరోజు అర్హులంటే మళ్ళీ ఈరోజు వైట్ కార్డ్ అంటారంట ఆ రోజు రైతు అయితే చాలన్నారు ఈరోజు రైతు అయితే చాలు మేము రెండు లక్షల రుణమాఫీ అనరు దానికోసం మీ అందరూ కూడా ఈ హెల్ప్ లైన్ నెంబర్ని కొద్దిగా దయచేసి మీ పేపర్లలో మేము ప్రింట్ చేయాలని కోరుతా ఉన్నా ట్రిపుల్ ఎయిట్ సిక్స్ వన్ ట్రిపుల్ జీరో నైన్ సెవెన్ ఈ నెంబరు రైతుల హెల్ప్ లైన్ నెంబరు ఈ హెల్ప్ లైన్ నెంబర్ని ఖచ్చితంగా ఎవరెవరైతే రుణమాఫీ రెండు లక్షలు రద్దు కాలేదో అర్హులయ్యింది వాళ్ళందరూ ఈ హెల్ప్ లైన్ ఫోన్ చేస్తే మీది వివరాలు తీసుకుంటారు మీ తరఫున భారతీయ జనతా పార్టీ పోరాడటానికి మీ తరఫున మీకు రుణమాఫీ అయ్యేటందుకు కావడానికి మేము ఖచ్చితంగా ముందుంటామని ఈరోజు శాసనసభలో కూడా మా నాయకులు కానీ శాసనసభ పక్ష నాయకులు కానీ మహేష్ రెడ్డి గారు కానీ ఎమ్మెల్యేలు కానీ ఈరోజు పోరాడతామన్నారు దాంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఏదేదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ నెరవేర్చేటట్టు చేపించే బాధ్యత మేము నెత్తికేసుకుంటాం ఎందుకంటే ఈరోజు చూస్తా ఉన్నాం రైతు భరోసా అన్నారు రైతు భరోసాని నీకు పన్నెండు వేలు చేస్తాం పదిహేను వేలు చేస్తామని చెప్పింది కౌలు రైతులకు ఇస్తామన్నారు నీకు రైతు కూలీలకు పన్నెండు వేలు అన్నారు మహిళలకు రెండు వేల ఐదు వందలు అన్నారు ఈరోజు పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలు అన్నారు ఒక్కటి కూడా ఈరోజు హామీలు అయ్యే పరిస్థితులు లేవు ఏమన్నంటే డబ్బులు లేవంటారు ఏమన్నంటే అప్పులు అంటారు వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొని వచ్చింది కానీ ఇంతవరకు ఏ పని కూడా క్లియర్గా కరెక్ట్గా చేసిన పని లేదు అందుకని దయచేసి ప్రజలు ఆలోచించండి మొన్న ఏదైతే ఈ హామీలు దొంగ హామీలు కట్టుబడినారో చేసినో వాటన్నిటిని చేపించే బాధ్యత మనందరం కలిసి పోరాడదాం దానికి తగ్గట్టు చేద్దాం ఇకపోతే ఇక్కడ మనం చూస్తా ఉన్నాం మొన్నటిదాకా ఉత్తమ్ కుమారుడి గారు ఎప్పుడు వచ్చిన ల్యాండు శాండు మైను మైన్ అనేది ఈరోజు ఇదొక్కటి కాదు ల్యాండ్ శాండు మట్టి అసలు ఈ దీంట్లో అర్హత పేరు పెట్టడానికి వీలు లేకుండా కాట్ల నుంచి పేకాటల కాడి నుంచి ఈరోజు రకరకాలు నడిపిస్తూ ఉన్నారు మరి ఉత్తమ్ కుమారుడి గారు రాకనో ఇక్కడ జరిగేది తెలవకనో తెలిసి కూడా ఊకుంటుండ నాకు అర్థం కావట్లేదు దయచేసి మీ ద్వారా కీడ జరిగే ఈ అక్రమాలను తీసుకుపోయి ఇంకొకసారి జరగకుండా చూడాలని కోరుకుంటా ఉన్నాం ఎందుకంటే గవర్నమెంట్ వచ్చి కొద్ది రోజులైంది ఇప్పుడే మనం విమర్శలు చేయాల్సిన అవసరం లేదు ఎందుకంటే మీరు చేసే పనులకి ప్రతిపక్షంగా ఉన్నాం ఖచ్చితంగా ప్రతి పని ప్రజలకు అయ్యేటట్టు చేయడానికి ప్రయత్నం చేస్తాం మీరు చేసే ప్రతి అవినీతిని ఒకతవకల్ని ఎత్తి చూపించేటట్టు చేస్తాం దానికోసమే ఈరోజు చెప్తా ఉన్నాం కాబట్టి దయచేసి మీరు కూడా విలేకరులు కూడా ఎందుకంటే అంతకుముందు రాసేది వచ్చినప్పుడల్లా సేమ్ డైలాగ్ రాసేది కానీ మీ కాళ్ళ ముందే ఒక్కొక్క కాడ ఇరవై ఐదు ట్రిప్రు రోజుకు ఆరు ట్రిప్పులు వేసి కోట్లాది రూపాయలు తరలిస్తా ఉన్నా మాట్లాడే రాదు లేదు ఈరోజు ప్రతి చెరువులో కానీ మేము రైతులకు వ్యతిరేకం కాదు చెరువు మట్టి తోలొచ్చు కానీ చెరువులని కాంట్రాక్టులు బట్టి లక్షల లక్షల రూపాయలు వసూలు చేసి దాంతోపాటు ఎంత తోలాలా ఈరోజు శుద్ధమట్టి బయటకు వచ్చినట్టు చెరువులు నింపుతా ఉన్నది రేపు చెరువులన్నీ ఓటి చెరువులు అయిపోతాయి చెరువుల్లో నీళ్లు నిలబడే పరిస్థితి ఉండదు అట్లాటప్పుడు రైతులందరూ మళ్ళీ ఆగమైపోతారు ఇకపోతే ఇచ్చిన నీళ్లు ఈ తొమ్మిది నెలల్లో నీళ్ళు ఇస్తే డైరెక్ట్ ఖమ్మం నీళ్లు పోయినా చూసుకుంటుంటారు కానీ మనకాడికి వచ్చేది లేదు పోయినసారి మేము పోయి మునగాల దగ్గర మేము ఈడ ఈ వచ్చి బద్దలు కొడతామంటే ఆ రోజు మళ్ళీ ఆపి మనకి నీళ్ళు ఒక్క రోజే ఇచ్చిండు ఇప్పుడు సరే దేవుడు దయవల్ల మళ్ళీ సాగర్లు నీళ్లు వస్తూ ఉన్నాయి అందుకని మళ్ళా మనం సస్యశ్యామల కావాలా దాంతోపాటు రైతులకు అందాల్సిన రేపు విత్తనాల విషయంలో కానీ రైతు కొంటం విషయంలో కానీ దాంతోపాటు ఇంకొకటి ఏదైతే సివిల్ సప్లైస్ కోట్ల రూపాయలు అవినీతి జరిగిందో ఏదైతే కొన్ని కోట్ల రూపాయలు పెట్టి మనం దా రైతులు సీఎంఆర్ సిఎంఆర్ రైస్ పెట్టాల్సి ఉందో అది ఇంతవరకు ఇంకా మిల్లులు సంవత్సరాలు గడిచినా పెట్టే పరిస్థితి లేదు దాన్ని ఎందుకు పెట్టట్లేదు ఎందుకు ఊకుంటున్నారు ఆ మిల్లుని ఎందుకు సీల్ చేయట్లేదు దాంట్లో జరుగుతున్న అవినీతి ఏంది మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి కాబట్టి మళ్ళొక్కసారి మీ అందరికీ పత్రికా ముఖంగా తెలియజేసేది మందకృష్ణ మాదిక్ గారికి నరేంద్ర మోడీ గారికి మాదిక వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం రైతు రుణమాఫీ ఏదైతే నంబర్ ఉందో రైతు రుణమాఫీ నెంబర్కి మీరు రుణమాఫీ జరగని వాళ్ళంతా మీ అందరూ ఒక్కసారి ఆ లైన్కి ఫోన్ చేస్తే మీ తరఫున ఏదైతే ట్రిపుల్ ఎయిట్ సిక్స్ వన్ ట్రిపుల్ జీరో నైన్ సెవెన్ ఈ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీ డీటెయిల్స్ అని తీసుకొని మీ తరఫున మేము ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తరఫున మా అధ్యక్షుల వారు మొన్ననే చెప్పి కిషన్ రెడ్డి గారు మీ తరఫున పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నమని తెలియజేస్తాము భారత్ వాతాకి జై चढ़ें